అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సహగమనం, రచన పి రాజేంద్ర ప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? ఏమోయ్, మీ అన్నయ్య వాళ్ళకు భోజనాలు కూడా మన దగ్గరే అని చెప్పావు కదా, లోపలికి వస్తున్న అమ్మతో అన్నారు వరండాలో కూర్చున్న నాన్నగారు. చెప్పాను మహాప్రభో, నాకు మీ అంత మతిమరుపు లేదు, నవ్వుతూ అంది అమ్మ. ఏమన్నారే అన్నారు నాన్నగారు. ఏమంటారండి, తప్పకుండా అందరూ వస్తామని అన్నారు. మా అన్నయ్య వాళ్లకు సెలవు వచ్చింది, అందరి ఇంట్లోనే ఉన్నారు అంది అమ్మ. నా గుండె ఒక్కసారిగా జల్లుమంది. రాజీ కూడా వస్తుంది కానీ అనుకునేసరికి. అమ్మ లోపలికి వస్తూ వస్తూ అరటిపళ్ళు ఒక డజన్ తెచ్చి పెడతావు అంది. సరేనని తల ఊపి చదువుతున్న నవల పక్కన పెట్టి అలాగేనమ్మా అంటూ లేచాను. బజార్ నుంచి వచ్చేటప్పటికి అంతా వచ్చేసి లోపల ఉన్నట్టున్నారు. తనేమో ఇదిగో ఇక్కడే ఈ సన్నజాజి పందిరి నుంచి గోడ మీదకు వెళ్ళిపోయిన తీగను కిందకు లాగుతోంది. ఘాటైన సంపెంగలతో కూడిన మల్లెల సుగంధం సన్నజాజుల లేలేత పరిమళాన్ని త్రోసిరాజంటోంది. వందలుగా ఉన్న సన్నజాజులు ఆమె జడలోని మూరెడు మల్లెలను, రెండే రెండు సంపెంగలను ఈర్షగా చూస్తున్నాయి. మునివేళ్ల మీద నిలబడి అంది అందని తీగను లాగాలని చూస్తూ ఉంటే అసలే సన్నని నడు సన్నని నడుము ఇంకా సాగి తను మరింత సన్నగా కనిపిస్తోంది. నాకు ఇష్టమైన ఊదా రంగు ఓణీని నడుములో దోపిందేమో. తెల్లని బ్లౌజులోంచి రాజీ బంగారు రంగు చేతులు మరింత అందంగా కనిపిస్తున్నాయి. నా గుండె లయ తప్పింది. ఎప్పటి నుంచో చెప్పేద్దామని కోరిక. అమ్మా నాన్నలకి చెప్పినా పర్వాలేదు కానీ తనకే చెప్పాలని, తనకిష్టమేనని నిర్ధారించుకోవాలి కదా. ఎన్నాళ్ళుగానో చెబుదామని తాత్సారం చేస్తూ ఊరుకున్న నాకు ఆ రోజు ఎందుకో ధైర్యం వచ్చేసింది. దొంగలాగా తన వెనక్కి వెళ్ళి గుసగుసగా రాజీ అంటూ పిలిచాను. ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆ అన్ అంటూ భయాశ్చర్యాలతో గుండెల మీద చేయి వేసుకుని గతుక్కుమని తిరిగింది. రెండు పక్కల గోడ మీద చేతులు వేసి ఆపేశాను. రాజీ, నేనంటే నీకు ఇష్టమే కదూ అంటూ సూటిగా కళ్ళల్లోకి చూశాను. ఆల్చిప్పల్లాంటి తన కళ్ళు పెద్దవయ్యాయి. అంతలోనే చెంపలు ఎర్రబడ్డాయి. అప్పుడు నాకు బాగా గుర్తుంది తన కళ్ళ రెప్పలెలా అల్లల్లాడాయో. అదిరే పెదవుల్ని మునిపంట కొరుక్కుంటూ అటూ ఇటూ చూసి ఎలా పారిపోవాలా అని దారులు వెతుక్కుంది. ఎలాగైనా తప్పించుకుందామనుకుంటున్న తన తమలపాకు లాంటి చేతిని ఒట్టు సుమా అన్నట్టు మృదువుగా పట్టుకున్నాను. తన కళ్ళల్లోకి చూస్తున్న నన్ను చేపల్లాంటి కళ్ళు పైకెత్తి విభ్రమంగా నిజమా అన్నట్టు చూసింది. అవునంటూ కళ్ళతోనే బదులు చెప్తూ తన కళ్ళల్లోకి చూస్తూ మైమరిచిపోయిన నన్ను ఏమార్చి ఒక్కసారిగా నా చేతుల సంఖ్యల నుంచి కిందకు వంగి బయటకు దూరి పారిపోయింది.
తన అభిప్రాయం ఏమిటో వెంటనే నాకు తెలిసిపోయింది. సంతోషంతో ఈల వేయటం రాని నేను వృధా ప్రయత్నం చేస్తూ అందరికీ దొరికిపోయాను. రాజీ ఎప్పుడు లోపలికి వెళ్ళిందో, ఎంత స్పీడ్గా అందరికీ చెప్పిందో అర్థం కాల. ముందుగా ముఖం ఇంత చేసుకుని అమ్మ, ఆ వెనకాలే అత్తయ్య, మామయ్య, నాన్నగారు, బావ అంతా వచ్చేశారు. బాబోయ్ దొరికిపోయాను రోయ్ అనుకున్నాను. ఏరా రాజీ ఏంటో చెప్తుంది ఏంట్రా అది, నిజమేనా అంటూ ఆనందం ఆశ్చర్యం కలగలిసిన స్వరంతో అమ్మ అడుగుతోంది. కొంచెం బిడియంగానే అవునన్నాను. వెంటనే అత్తయ్య వచ్చేసి చేతులు పట్టేసుకుని కన్నీళ్లు పెట్టేసుకుంది. అవును మరి, వాళ్ళు ఊహించలేదు కదూ. బయటి సంబంధాల గురించి అదే పనిగా మామయ్య తిరుగుతున్నాడని నాకు చూచాయిగా తెలిసింది. రాజీ మనసులో ఏముందో అనే సందేహంతో నా మనసులోని మాట ఇన్నాళ్ళు చెప్పటానికి నేను ధైర్యం చేయలేదు. ఒరేయ్ కళ్యాణి, నిజమారా అంటుంది అత్తయ్య ఆనంద బాష్పాలతో. అవునన్నట్టుగా తల ఊపాను. మామయ్య నాన్నగారు సంతోషంగా నవ్వుకున్నారు. వెంటనే ఇద్దరిని లోపలికి లాక్కెళ్ళి దేవుడికి దండం పెట్టించారు. కేదారేశ్వర వ్రతం పూర్తయింది. అందరికీ తీర్థం ప్రసాదం ఇచ్చారు. నేను నోము బోరిల్ బూరెలు మాకు, మామూలు బూరెలు అత్తయ్య వాళ్ళకి ఇచ్చారు. ఏమర్రా రాజీకి నోము బూరెలు పెట్టేద్దామా, ఎలాగో మన ఇంటి పిల్ల అయిపోతుంది కదా అంది అమ్మ సరదాగా. అందరూ నవ్వేశారు. అంతట్లో రాణి రాజీ బూరెల కోసం చేయి జాపేసింది. ఉండవే బాబు, పెళ్ళయ్యేదాకా ఆగవే, నీ కంగారు నువ్వును అంది అత్తయ్య నవ్వుతూ. తను గటుక్కున చెయ్యి వెనక్కి లాక్కుని ఉడుక్కుంటూ తలదించుకుంటే ముక్కు మీద రవ్వల ముక్క పొడుక ముక్కు పుడక తళుక్కుమని మెరిసింది. కళ్ళార్పకుండా చూస్తున్న నా నెత్తి మీద అమ్మొక మొట్టికాయ వేసింది. నాకేమో మరీ మరీ చూడాలనిపించింది. నేను అలా చూడటం అత్తయ్య చూసిందేమో. ఒరే కళ్యాణి, జీవితాంతం అలాగే చూసుకోవాలరా దాన్ని నువ్వు అంటూ ఉండగానే అత్తయ్య గొంతు రుద్ధమైపోయింది. ఏంటొదినా, దాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగినవాడు కాదా? దాన్ని ఎలా చూసుకోవాలో తెలియకుండానే ఇప్పుడు చేసుకుంటానన్నాడా? నువ్వేమి బెంగ పెట్టుకోకు, నాదే పూచి అంది అమ్మ. అవును కదూ, తనను నేను అలాగే చూసుకున్నాను కదా, ఎప్పుడైనా నా మీద కంప్లైంట్ వచ్చేలా నడుచుకోలేదుగా. తను అవునంటున్నట్టు నాకు తెలుస్తోంది. ఇక పెళ్ళవుతోంది. పంతులు గారు నా చేత నాతి చరామి చెప్పించి రాజీ వైపు సాభిప్రాయంగా చూశారు. నేను అందుకుని తను నా చేతిలో చెయ్యేసింది కదా, చెప్పినట్టేనండి అంటూ ఉంటే రాజీ కళ్ళల్లో ఆనందంతో కన్నీళ్లు. పక్కన నిలబడ్డ అత్తయ్య, ఒరేయ్ నువ్వింత పెద్దవాడివి ఎప్పుడయ్యావురా నీళ్లు నిండిన కళ్ళతో అంటూ ఉంటే మామయ్య నా భుజం మీద ఓ చెయ్యేసి ఇంకో చేతిని నా తల మీద ఆశీర్వదిస్తున్నట్టుగా పెట్టారు. జీలకర్ర బెల్లం అయిపోయింది. తన కళ్ళల్లో నాపై అంతులేని ఆరాధన. అది అలాగే ఉండాలని కాదు నా ఇన్నేళ్ల తాపత్రయం.
మొదటిసారి ప్రెగ్నెంట్ అని తెలియగానే సంతోషంతో పాటు తన కళ్ళల్లో తెలియని భయం. అన్నీ బాగానే ఉంటాయి, నువ్వేమీ బెంగ పెట్టుకోవద్దు అని పదే పదే చెప్పాల్సి వచ్చేది. డెలివరీ అయ్యాక వాడు కయ్యమంటూ ఏడుస్తే అప్పుడు రాజీ కళ్ళల్లో సంతోషం కనిపించింది. సంవత్సరం దాటాక వాడు అత్త అమ్మ అంటుంటే పొంగిపోతూ వాడు చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటే మరీ మరీ చెప్పించుకుని వినేది. వాడు మౌనంగా ఉంటే ఊరుకునేది కాదు. ఏదో ఒకటి చేసి వాడిని మాట్లాడించకపోతే తనకేమీ తోచదని తోచేది కాదనుకుంటా. వాడికి ఇంకా రెండేళ్లు పూర్తిగా నిండకుండానే తను మళ్ళీ నీళ్లు పోసుకుంది. మళ్ళీ తను అలాగే. ఆమె బెంగ ఏమిటో నాకు అర్థమైంది. కానీ ఎలా పోగొట్టను? నేను ఎంత చెప్పినా తన బెంగ తీరేది కాదు. ఫస్ట్ డెలివరీ అయింది కదా, ఏ సమస్య ఉండదు, కంగారు పడద్దు అంటే బేలగా చూసేది. నాకే జాలేసి తనను హృదయానికి హత్తుకుని వెన్ను మీద తట్టి ధైర్యం చెప్పేవాడిని. అయినా కానీ మళ్ళీ డెలివరీ అయిన తర్వాత తన బెంగ తీరి నవ్వింది. పిల్లలకి బట్టలు కొనాలన్నా బొమ్మలు కొనాలన్నా నేనేమో తన ఇష్ట ప్రకారం చేద్దామనుకుంటూ ఉండేవాడిని. తనేమో అసలు తనకంటూ ఒక ఇష్టం ఉన్నట్టే ప్రవర్తించేది కాదు. ఒక్క విషయంలో తప్ప. పెద్దాడికి పేరు పెట్టేటప్పుడు నక్షత్ర ప్రకారం పెడదామా అంటే అస్సలు ఒప్పుకోలేదు. వాచస్పతి అని పెడదామంది. పలకటం కొంచెం కష్టం, పైగా పాత పేరేమో అని మేము సందేహపడితే అస్సలు ఒప్పుకోలేదు. తన పంతమే నెగ్గించుకుంది. మిగతా విషయాల్లో మామూలే. ఒక్కసారైనా తన ఇష్టం ఏమిటో తెలియనిచ్చేది కాదు. తన చీరలైనా సరే నన్నే కొనమనేది. ఇదేం పిచ్చి బాబు అనుకునేవాణ్ణి. నాన్నగారు, అమ్మ అంతేలేండి, నోరు విప్పి చెప్తుందా ఏమిటి? మీరో మేమో అమ్మకిష్టమైనవేంటో తెలుసుకుని తీసుకోవాలి అంటూ కొంచెం పెద్దయ్యాక పిల్లలు అనేవాళ్ళు. సరేలే అనుకుంటూ నేనే తనకేం నచ్చుతుందో ఆలోచించి తెచ్చేవాణ్ణి. దానికి ఆమె మొహం హండ్రెడ్ క్యాండిల్ బల్బులా వెలిగిపోయేది. పెద్దాడికి టీవీలో న్యూస్ రీడర్ ఉద్యోగం వచ్చింది చెప్పగానే రాజీ ఆనందాన్ని వర్ణించడానికి ఏ మాటలు చాలవు. అంత ఆనందం తనలో సన్నజాజి పందిరి దగ్గర నేను తనని నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగినప్పుడు తప్ప మరెప్పుడూ చూడలేదు. ఇంట్లో సాయంకాలం పూజ చేసి వాడికి దిష్టి తీసి వీధిలో అందరికీ స్వీట్లు పంచిపెట్టింది. తను చేయలేనిది సాధించలేనిది కొడుకు సాధించాడని ఎంత పొంగిపోయిందో. రెండిళ్ల అవతల ఉన్న వాళ్ళ పుట్టింటికెళ్ళి అత్తయ్యకు మామయ్యకు చెప్పొచ్చింది, మా వాడికి జిల్లా కలెక్టర్ ఉద్యోగం వచ్చిన రాజీ అంత సంబరపడిపోయేది కాదేమో. రాత్రి భోజనాలకు వాళ్ళని పిలిచింది. ఏవేవో పిండి వంటలు స్వీట్లు చేసింది. అమ్మ, నాన్నగారు, పిల్లలు, మామయ్య, అత్తయ్య, నేను అందరూ ఒకేసారి భోజనానికి కూర్చున్నాం. ఎంత చెప్పినా తను కూర్చోలేదు. అందరి భోజనాలు అయిపోయాక మాకందరికీ తనే ఆకు వక్క ఇచ్చింది. నేను బలవంతం చేస్తే పెద్దాడికి ఉద్యోగం వచ్చింది కదా, అందుకని తను ఉపవాసం అని చెప్పింది. పెద్దాడు నేను దెబ్బలాడి పక్కన కూర్చుంటే గానీ భోజనం చేయలేదు.
అత్తయ్య మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ రోజు అలవాటుకు విరుద్ధంగా అందరం హాల్లో పడుకుందామని ప్రతిపాదించింది రాజీ. సరే నీ ఇష్టం అన్నాను నేను. అంతా కలిసి పడుకున్నాం. కానీ తన కోరికకు అర్థమేమిటో ఉదయం కానీ తెలియలేదు. తెల్లారు ఐదింటికల్లా ఇంటి పనులన్నీ చూసుకునే రాజీ టైం ఏడైనా మేమంతా లేచేంతవరకు కూడా లేవలేదు. అమ్మా అమ్మా అంటూ వాచస్పతి పిలుస్తున్నాడు. నాకు మెలకు వచ్చి, ఏ రాజీ ఈరోజేంటి బద్ధకంగా ఉందా, పోనీ కాసేపు పడుకో అంటూ ఉండగానే పెద్దాడు ఆందోళనగా, అది కాదు నాన్న, ఇలా వచ్చి అమ్మను చూడండి, నాకేదో భయంగా ఉంది అన్నాడు. దిగ్గున లేచాను. రాజీ ప్రశాంతంగా నిద్రపోతోంది. ఛీ వెధవ, ఏంటా మాటలు, అమ్మ నిద్రపోతుంది అన్నాను. జవాబు ఇవ్వకుండా పెద్దాడు గొడ్ల నీరు కుక్కుకుంటున్నాడు. అనుమానంగా చూశాను. పెళ్లిపీటల మీద తన వాగ్దానం తీసుకోలేదని ఒకే ఒక కారణంగా నా రాజీ స్వేచ్ఛగా ఏ సంఖ్యలలో లేని లోకానికి, మళ్ళీ తిరిగి రాలేని లోకానికి వెళ్ళిపోయింది. నిశ్చేష్టుణ్ణైపోయాను. ముప్పై ఐదేళ్ల పాటు నాతో మాట్లాడిన రాజీ కళ్ళు శాశ్వతంగా మూతబడిపోయాయి. పిల్లలకి నమ్మకం లేక హాస్పిటల్కి తీసుకెళ్లారు. జరగాల్సిందంతా ఎప్పుడో జరిగిపోయిందన్నారట వాళ్ళు. తర్వాత జరగాల్సిందేమిటో వాళ్ళకి మాత్రం ఏం తెలుసు. ఏ ఫంక్షన్కో బయటకో వెళ్ళినా నేను చెప్పిన రంగు చీరే కట్టుకుంటానని పట్టుబట్టే రాజీ, కలలో కలలోనైనా నన్ను అడగకుండా ఏ పని చేయని నా రాజీ, కలలే లేని లోకానికి, కలలోనైనా నేను ఊహించని లోకానికి నా తోడు లేకుండా నా చెయ్యి వదిలి వెళ్ళిపోయింది. అక్కడ తనని ఎవరు అర్థం చేసుకుంటారు? తన ఆకలైనా, కోపమైనా, ఇష్టమైనా, ప్రేమైనా, సంతోషమైనా, బాధ అయినా నాకు తెలిసినట్టుగా ఆ లోకంలో ఎవరికి ఎలా తెలుస్తుందని వెళ్ళిపోయింది. అప్పుడే పది రోజులైపోయింది తను వెళ్ళిపోయి. ఇన్నేళ్ళు తన కళ్ళ ఊసులే లోకంగా బతికిన నాకు ఆ కళ్ళు మూసుకుపోతే నేనెవరితో ఎలా మాట్లాడతానని అనుకుంది నా రాజీ. ఈ నిశ్శబ్దాన్ని నేను భరించలేను. బాధగా కళ్ళు మూసుకున్నాను. నవ్వు ముఖంతో రాజీ కనిపించింది. నేనెక్కడికి వెళ్ళలేదండి, మీతోనే ఉన్నాను, మీతోనే ఉంటాను అంటోంది రాజీ. నిజంగానా రాజీ? సంభ్రమంగా అంటున్నాను. పెద్దాడు నా మొహం మీదకు వంగి అంటున్నాడు, నాన్నగారు అమ్మ మాట్లాడలేదు కాబట్టి ఇన్నేళ్ళు మీతోనూ మాతోనూ మాట్లాడలేకపోయింది. మీరెందుకు మాట్లాడటం లేదు నాన్నగారు? ప్లీజ్ చూడండి మామయ్య, నాన్నగారు అమ్మ పోయిన దగ్గర నుంచి మాట్లాడటం లేదు. అప్పుడే పది రోజులైంది, మీరన్నా చెప్పండి మామయ్య మాట్లాడమని. వాడి గొంతు బాధతో రుద్ధమవుతోంది. నాకెందుకో వాళ్లతో మాట్లాడాలని అనిపించటమే లేదు. ఇన్నాళ్ళకి నా రోజు రాజీ నోరు విప్పి మనసారా మాట్లాడుతోంది. నేను వీళ్లతో మాట్లాడుతూ ఉండిపోతే ఎలా? నా రాజీ ఏమనుకుంటుంది?
బావా, పిల్లలు బెంబేలెత్తిపోతున్నారు, ఒకసారి నువ్వు మాట్లాడి ధైర్యం చెప్పు బావా అంటున్నాడు బావ. నాన్న, అమ్మ లేకపోయినా మేమున్నాం నాన్న, మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటాం, మాట్లాడండి నాన్న ప్లీజ్. ఇది చిన్నవాడి గొంతు. పిచ్చివాళ్ళు, నేను మాట్లాడటం లేదనుకుంటున్నారు. నా రాజీతో మాట్లాడుతూనే ఉన్నానుగా. తనతో మాట్లాడుతూ ఉంటే ఒళ్ళంతా తేలిగ్గా హాయిగా ఉంది, నిద్రొస్తున్నట్టుగా ఉంది. నాన్న, నాన్న ఏమైంది? ఒరేయ్, నాన్న ఉన్నట్టుండి ఒరిగిపోతున్నారా, నాకేదో భయంగా ఉంది చూడరా. కంగారుగా మాటలు, వెంటనే గొల్లుమంటూ ఏడుపులు వినిపిస్తున్నాయి. సన్నగా నవ్వుకున్నాను. ఇప్పుడు ఏమైందని రాజీ నేను మాట్లాడుకుంటూనే ఉన్నాగా. హాయిగా కళ్ళు మూసుకున్నాను. ఇప్పుడు ముత్యాలు జాలువారినట్టున్న రాజీ నవ్వు, ప్రేమగా పిలిచే తన పిలుపు ఇంకేమీ వినిపించడం లేదు నాకు. హాయిగా ప్రశాంతంగా చల్లటి గాలిలో గాలిగా కలిసిపోతున్నాను పూర్తిగా తన దగ్గరికి, తనలోకి, నా రాజీలోకి. అదండి మరి కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథా కడలి ఫేస్బుక్ గ్రూప్లో ఇది ప్రచురితమైంది యాక్చువల్గా. కానీ చూడండి ఎలా ఉందో. ఆ భార్య చనిపోయిందని తెలిసి కొన్నాళ్ళకి అతను కూడా ఆమె దగ్గరికి వెళ్ళిపోవటం జరిగింది. అది అనుబంధం అన్నా బాంధవ్యం అన్నా ఒక రకమైన బంధం అన్నమాట. అది మూడు ముళ్ళ బంధం. అది ఆ రకంగా ఆయన ఉండలేకపోయారు. తర్వాత భార్యతో అన్ని సంవత్సరాలు ఉండి ఒక్కసారిగా భార్య వెళ్ళిపోయిందంటే ఏ భర్త కూడా తట్టుకోలేడు. అదే జరిగింది అక్కడ. అందుకే ఆయన కూడా వెళ్ళిపోవడం జరిగింది. Thank you, thank you very much. ధన్యవాదాలు.